Hi everyone, welcome back to my channel and shaders. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే ఛానల్ లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. సో హైదరాబాద్లో తీసుకున్న టాప్ అయితే ఇది వచ్చేసి కనుమ రోజు అనుకుంటాను. సో బ్లాగ్ అసలు ఎప్పుడు తీసానో ఏంటో కూడా గుర్తులేదు, తీసాను అంతే చిన్న చిన్న క్లిప్స్. సో చాలా డేస్ అయిపోవడం వల్ల కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్లో ఉండిపోయాను అనమాట. సో హెల్త్ అది బాగోక ఏమీ తీయట్లేదు, పెట్టట్లేదు, ఏమీ చేయట్లేదు. సో ఇప్పుడు బిర్యానీ గుర్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, ఓ సరే ఇది కనుమ రోజున వ్లాగే అనిపిస్తుంది. సో బాస్మతి రైస్తోని బిర్యానీ అనమాట. సో చికెన్ కర్రీ అలాగే రసం. సో ఇంకా కనుమ రోజునైతే మంగళవారం వచ్చింది అనుకుంటా, ఆ రోజైతే ఇంక ఫుల్గా నాన్ వెజే కదా ఉంటుంది. సో లాస్ట్ టైం అయితే మండే వచ్చింది అనుకుంటానండి. సో ఈరోజు అయితే ఈసారి అయితే అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేసాయి. సో అందుకని డేట్ డే మిస్ అవ్వలేదన్నమాట. చికెన్ కర్రీ అయిపోయింది అనమాట. సో బ్లరీ బ్లరీగా ఉంది ఫోన్ క్లారిటీ తగ్గడం వల్ల, సో అందుకని అనమాట. సో ఇంకా మార్నింగ్ అయితే జస్ట్ అలా పని ఉంటుంది అనేసి టాప్ వేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం సో ఏముంది మళ్ళీ ఏదో టెంపుల్కి ఇంక తిరగడమే అన్నట్టుగా నాకు మూవీస్ చూసే అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదు. సో ఇదైతే sari get ready with me cut చేశానండి షార్ట్ వీడియో కోసం అయితేను. సో అది కూడా పోస్ట్ చేశాను లేదో గుర్తే లేదు, సో చేశానో చేయలేదో కూడా. సో ఇంకా ఇప్పుడైతే రెడీ అయిపోయి ఏదైనా టెంపుల్కి వెళ్దామని అనేసి ఫిక్స్ అవుతున్నాము. సో జస్ట్ అలాగా సో అలా అయితే రెడీ అయిపోయి ఇంకా శారీ ఉంది కదా అనేసి కట్టుకున్నాను. సో పని అంతా చేసిన తర్వాత అసలు పండగలకి రెడీ అవ్వడం అంటేనే పెద్ద తలనొప్పి అండి. సో ఇలా అయితే ఈ రింగ్స్, ఈ దండ ఇవి ఉన్నాయి కదా పెట్టుకున్నాను. గోల్డ్ పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. సో వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాం అనమాట, గుడికి వెళ్దామనేసి. సో అక్కడ అరటిపళ్ళు అవి పిల్లలు తినేసినవి, సారీ అవి పూజ దగ్గర పెట్టినవి ఏవో ఉంటే అవి దోమలు అవి ఉంటున్నాయి అనేసి ఆవుకి పెట్టమంటే అమ్మ, సో అక్కడే ఉంటాయి అన్నమాట. ఆవులు అవి కూడా ఎక్కువ ఉంటాయి. ఆవులకి అరటిపళ్ళు అయితే పెట్టడానికి వెళ్తున్నాను నేను, మా పెద్దోడు కూడాను. సో వాటికి పెట్టేసిన తర్వాత మేమైతే టెంపుల్కి స్టార్ట్ అవుతాం అన్నమాట. సో ఆవులకి అయితే పెట్టేశానండి. సో కొద్దిగానే పట్టుకెళ్ళాను, అది అలా ఉండిపోయి అనేసి అమ్మ నన్ను తీసుకెళ్ళి పెట్టమంది. సో లేకపోతే రోజు అమ్మ పెడుతుంది అనమాట. అందుకో నేను ఇంకెలాగ రెడీ అయి ఉన్నాను, కొత్త శారీ అది కట్టుకున్నాను కనుమ రోజు అనేసి నాతో పెట్టించింది అనమాట. సో పెద్దోడు మా పెద్దోడేమో కొన్ని పెట్టాడు. సో ఇంకా మేమైతే ఇది వచ్చేసి టైం వచ్చేసి ఫైవ్ అయిపోతుంది. సో మాకైతే ఇంక ఈవినింగ్ అయితే ఫ్రీ అయ్యాం. ఇంకా పండుగల కన్నా ఇంక బయటకు వెళ్ళకపోతే ఏముంటుంది. మేము వెళ్ళిన టూ డేస్ కూడా టెంపుల్కే తిరిగాము. సో ఇదైతే పెద్దాపురం సత్యమ్మ తల్లి శక్తిపీఠం కొత్తగా ఇప్పుడే కొంచెం అప్డేట్ అవుతుంది. ఆ రోజైతే అస్సలు ఖాళీ లేదండి. సో ఆ రోజు అంటే ఇక్కడ తిరునాళ్ళు సంబరం అట. సో అక్కడ తెలిసి మేము వెళ్ళామన్నమాట. సో టికెట్ తీసుకునేటప్పటికి టికెట్ తీసుకున్నామా, ఆ టికెట్ ఉన్నట్టుంది, టికెట్ లేదు తెలియదు. కానీ ఆ లోపలికి వెళ్ళాక టికెట్ ఉంటుంది ట్వంటీ రూపీస్ ఎంతో మనిషికి అంతే. సో అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ పట్టినట్టుంది. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అసలు అమ్మవారిని తీసినట్టున్నాను ఇదైతే వెళ్ళేటప్పుడే. సో ఇక్కడ ఫొటోస్ ఇంకా ఫ్లవర్ వైజ్ అంటే ఏంటి తిరునాళ్ళు అంటే మొత్తం అన్నీ ఉంటాయి కదా, ఆ ఫొటోస్ మొత్తం పిల్లలు ఆడుకునేవి బాగా జరి బాగా ఉందన్నమాట. ఈ ఇంకా రాధాకృష్ణ బొమ్మ చూశాను, మా ఇంట్లో పగిలిపోయింది, నా చేతిలో పగిలిపోయింది. సో అది కొందామని చూశాను కానీ బాగాలేదు అంతగానో. సో అదైతే మళ్ళీ కొనుక్కోవాలి. సో అలా ఫ్లవర్ వాజ్లు, ఈ ఫ్లవర్ వాజ్లు పెట్టుకుంటాం కానీ క్లీన్ చేయడానికి చచ్చిపోవాలి. అందుకే ఎక్కువ మోస్ట్లీ సామాన్లు లేకుండా చూసుకుంటున్నాము, ఇంకేమీ కొనట్లేదు కొత్తవి లేనివి అయితే తప్ప ఇంకా వేస్ట్గా ఏం తీసుకోవట్లేదు అనమాట. ఈవినింగ్ అయ్యేటప్పుడు మాత్రం ఈ మధ్య కొంచెం ఫుడ్ మాత్రం తింటున్నాము. సో పానీపూరి చాట్ ఏదో ఒకటి తినడం అనమాట. సో అలా తింటున్నాము. సో ఇంకా అవి ఏంటి ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా రోజైతే ఖాళీ లేదండి. సో తెలిసిన వాళ్ళైతే కొంతమంది కూడా చూసా, చాలా మంది అంటే తెలుసుకుని వస్తున్నారనమాట. మేము ఎప్పటి నుంచో ఉందంట, మేము ఈ సంవత్సరమే వచ్చాం. సత్ సత్యమ్మ తల్లి శక్తిపీఠ మీద ఒకటండి. సో అది డీసీసీ ఛానల్ ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, చూపిస్తున్నారట. ఇది ఎంట్రన్స్ అయితేనే శక్తిపీఠం, దాని మీద ఏదో రాసింది చూడండి, శక్తిపీఠం, శ్రీ శక్తిపీఠం. సో ఇప్పుడైతే ఈ లైన్లో మనం నిలబడి లోపలికి వెళ్ళాలన్నమాట. సో సో ఇక్కడే నేను కొబ్బరికాయ, అరటిపళ్ళు అవన్నీ కూడా బయటే కవర్తో ఇచ్చేస్తున్నారు. అవి నేను తీసేసుకున్నాను. ఎవరిది వాళ్ళదే, అంటే దేవుడికి వేసేది ఎవరి డబ్బులు వాళ్ళు వేసుకోవాలన్నమాట. సో ఇదైతే మేము ఎవరు ఈ లైన్ కదలడానికి చాలా టైం పట్టేసింది అనమాట. హాఫ్ అన్ అవర్ పట్టేసింది. మేము ఈవినింగ్ కొంచెం లేట్ అయిపోయింది కాబట్టి అన్ని పనులు చేసుకుంటూ ఇంకా బాగా లేట్ అయిపోయింది అనమాట. సో ఎంట్రన్స్లో అయితే మంచిగా వినాయ సారీ వెంకటేశ్వర స్వామిని అయితే పెట్టారు. సో లోపడైతే లోపలికి వెళ్ళిన తర్వాత అనమాట, లోపలికి వెళ్ళే కొలది కూడా ఇలా మంచిగా డెకరేషన్ అది చేసి, సో రోడ్డు పైకే రోడ్డు మీదకే ఉంటుంది కాబట్టి అడ్రస్ ఈజీగానే తెలిసింది. సో ఇలా లోపలికి వెళ్ళే కొలది ఇదైతే నేను ఫస్ట్ టైం చూడటము. నా ఈరోజు ఏంటి హోమాలు అవి జరిగాయంటండి, అందుకోసం అయితే చాలా ఖాళీ లేదు. సో లోపల కూడా మంచిగా భలే అనిపించింది. ఇక్కడ టికెట్ తీసే ప్లేసు, ఇక్కడ టికెట్ తీసుకుని ఇంకా చుట్టూ తిరగాలన్నమాట. పాతగయ క్షేత్రం ఎలా తిరగాలో రౌండ్ అలానే తిరగవలసి వచ్చింది ఇక్కడ కూడాను. సో ఇక్కడ మేము అంటే అదొకటి మంచిది ఏంటంటే ఫోను పట్టుకెళ్ళొద్దు అని కానీ తీసుకోవద్దు కానీ అనలేదు, లేకపోతే నాకు చాలా భయం వేసింది. ఇవన్నీ కూడా చిన్న చిన్న టెంపుల్స్ అనమాట. గుడి మధ్యలో పెద్ద టెంపుల్ మధ్యలో చుట్టూ కూడా చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట అమ్మవారి విగ్రహాలు అవేను. సో అవన్నీ కూడా మంచిగా డెకరేషన్ చేశారు. ఈరోజు మొత్తం పూజలు అవి జరిగాయి కదా, అందుకోసం అయితే మంచిగా పూజలు అవి చేశారనమాట. డెకరేషన్ చేశారు పూలతోటి. సో ఇక్కడైతే ఆ రోజు ఏమి రో మంగళవారం కదండి, ఆంజనేయ స్వామికి తమలపాకులతో పంతులు గారు అయితే పూజ చేస్తున్నారనమాట. తమలపాకులతోటి ఆ రోజు ఆంజనేయ స్వామికి. అందరు మోస్ట్లీ అందరి దేవుళ్ళు కూడా చిన్న చిన్న టెంపుల్స్ కాబట్టి అన్ని అన్ని గుడులు విగ్రహాలు ఉన్నాయన్నమాట. సో అంటే వాటి పేర్లు అయితే నాకు తెలీదు, చదవలేదు, కానీ అన్ని చుట్టూ కూడా ఉన్నాయి. సో ఇక్కడైతే హోమం జరిగినట్టుంది మార్నింగ్ ఏదైతేనో. సో అమ్మవారి దర్శనం అయితే మంచిగా జరిగిందండి. పెద్ద విగ్రహము, సో జుట్టు అంతా వేసి సత్తమ్మ తల్లి అమ్మవారు చాలా బాగా కనిపించింది. దర్శనం అయితే మంచిగా జరిగింది. ఆ క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల తొందర తొందరగా తోసేసారనమాట. సో ఇదే లోపలికి వెళ్ళాలన్నమాట. ఇలా అయితే ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అంతా కంప్లీట్ అయిపోయింది. ఆ రోజన్నా కొంచెం ప్రశాంతంగా ఉంది. పండుగల్లో ఎక్కడికి వెళ్ళకపోయినా ఇలా మంచిగా ఒక ప్లేస్కి వెళ్తే కొంచెం ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో అమ్మవారి దర్శనం అయితే ఇదండి. అమ్మవారు అయితే మంచిగా అయింది దర్శనం అయితేను. సో ఇదండి, నేను బయటకు వచ్చి జీళ్ళు అది కొనుక్కుని తిన్నాను అనమాట. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. చాలా లేట్ అయిపోయింది వీడియో పెట్టడం. Thank you for.